Hi friends, welcome back to my channel Pulasrivanivlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? ఇక్కడ అయితే ఈవినింగ్ పాలు తీసుకుందాం అనేసి బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్ లేరు కాబట్టి మాకు పాలు కూడా ఇవ్వరు, సో తీసుకోవడానికి వచ్చామన్నమాట. సో డైలీ అయితే పాలు తీసుకురావడానికి రావాలి బయటికి. సో అందుకనేసి ఈవినింగ్ టైంలో అయితే పిల్లల్ని తీసుకొని వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఊరుకుంటారా, స్నాక్స్ తీసుకుపోతే మా బుడ్డ అస్సలు ఊరుకోదనమాట. ఇలాగే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
వెళ్తున్నా కదా.
ఏమంటున్నావు
జై జై బాలయ్యక్క.
జున్ను? సన్ రైజ్ ఎంత బాగుంది. జున్ను నువ్వేదే నవ్వుతున్నావా? దిగద్దు, పైన ఎక్కు, పక్క జరుపుకుని సైడ్ రా.
చెప్పు.
కొన్ని ఏం చేస్తున్నావు అక్కడ? వెళ్ళొద్దు అని చెప్పినా కదా, లోపలికి వేసుకో. హాయ్ చెప్పు. అలాగే ఆ నెక్స్ట్ డే అనేసి మాకు ఫ్లవర్స్ కోసం అనేసి మా యూనిట్కి అయితే రమ్మన్నారండి. ఫ్లవర్స్ అన్నీ చూపిస్తాము రండి అన్నట్టు మెసేజ్ చేశారు. సో ఇంకా ఇంట్లో ఎలాగా బోర్ కొడుతూ ఉంటుంది కదా, పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్దాము అన్నట్టు తీసుకొని వచ్చాను. బోల్డ్ అన్ని ఫ్లవర్స్ అయితే పెట్టారండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. Colour colour flowers, violet, white, yellow, pink, ఇలా బోల్డ్ అన్ని ఫ్లవర్స్ అయితే పెట్టేశారు. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఫస్ట్ అయితే బాగా ఎంజాయ్ చేశారు, కానీ లాస్ట్లో మా చిన్నదైతే బాగా సతాయిచ్చేసింది అనమాట. చాలా ఏడిపించేసింది. అసలు చాలా లాంగ్ అయితే నడిపించేశారు ఫ్లవర్స్ చూడాలి అన్నట్టు. ఇంకా మమ్మల్ని అయితే ఒక దగ్గర డ్రాప్ చేసేసి ఇంకా అదంతా నడుచుకొని రావాలి ఫ్లవర్స్ చూసుకుంటూ అన్నట్టు కాన్సెప్ట్ అనుకుంటా. ఇంకా అక్కడైతే డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా వన్ బై వన్ వెళ్తున్నాం అనమాట చూసుకుంటూ ఫ్లవర్స్ అవన్నీ. ఇంకా చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆ ఫ్లవర్స్ అవన్నీ చూడంగానే. ఇంకా మన సైడ్ అయితే ఇలా ఫ్లవర్స్ డే ఇట్లా ఏం ఉండవు కదా. ఇక్కడైతే అన్ని ప్రతి ఒక్క చిన్నది ఏదైనా ఫెస్టివల్ లాగా జరిగినా కూడా పెద్ద ఫంక్షన్ లాగా అలా చేస్తారనమాట ఇక్కడ. ఇంకా మొత్తానికైతే యూనిట్కి వచ్చాము. ఫ్లవర్స్ అన్నీ చూస్తూ ఉన్నాము. చూస్తూ చూస్తూ మొత్తం తిరుగుతూ ఉన్నామన్నమాట. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ తీసినా నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే లైక్ కూడా చేయండి. యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది లైక్ చేయడం వల్ల. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడైతే వైలెట్ ఫ్లవర్స్ అన్నమాట. ఫ్లవర్స్ తెంపకూడదు. సో మా పిల్లలు ఎక్కడ తెంపేస్తారో అన్నట్టు చాలా భయపడ్డాను. ఇంకా అలా చూసుకుంటూ పిల్లల్ని అయితే చూస్తూ వెళ్తున్నాను అనమాట. మా బుడ్డదైతే అస్సలు దిగలేదండి, నడవనంటే నడవను అనింది. ఇంకా ఎత్తుకొని వచ్చేసరికి అబ్బో చేతులంతా నొప్పి వచ్చేసాయండి. అసలు కొంచెం దూరం ఏమో అలా నడిచింది, ఆ ఫ్లవర్స్ చూసుకుంటూ సంబడంగా నడిచింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ బేసిక్లీ కొంతసేపు పడుకొని లేస్తారనమాట ఇద్దరు కూడా. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుకుంటారు, హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా పడుకోబెడతాను డైలీ. సో ఆ రోజు ఏమైందంటే ఇంకా 3:45కే అన్నారు, ఇంకా 3:45కే వచ్చేసారనమాట. సో 3:45కే కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోబెట్టడానికి కుదరలేదన్నమాట. ఒకవేళ పడుకుంటే మళ్ళీ లేపి తీసుకెళ్ళేటప్పుడు ఏడుస్తూ ఉంటారు కదా, సో అలా ఏడుస్తారేమో అన్నట్టు నేనైతే పడుకోబెట్టలేదు ఆఫ్టర్నూన్. ఇంకా మా చిన్న పాపకైతే నిద్ర వచ్చేసినట్టుంది. అయితే ఇంకా అంటుంది నాకు నిద్ర వస్తుంది అనేసి ఫుల్గా ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. ఒక్కటి దానికి ఫుడ్ ఆకలి అయినప్పుడు, ఇంకోటి నిద్ర వచ్చినప్పుడు ఎక్కువ సతాయిస్తూ ఉంటుందన్నమాట నన్ను. లేకపోతే బాగానే ఆడుకుంటుంది, బాగానే టీవీ చూసుకుంటూ ఆడుకుంటూ ఉంటుందన్నమాట, ఎక్కువ సతాయించదు. బట్ ఎప్పుడైతే నిద్ర ఆకలి అనేది వస్తుందో అప్పుడు ఎక్కువ ఏడుస్తుంది, ఇంకా నన్ను కూడా సతాయిచ్చేస్తుంది. ఇంకా ఏడవడం స్టార్ట్ చేసిందనమాట. నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అన్నట్టు స్టార్ట్ చేసిందనమాట. ఇంకా ఆ టైంలో మా హస్బెండ్ అన్న ఉంటే ఇంకా బైక్ మీద అన్న తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసేసేవారు. సో మా హస్బెండ్ లేరు, సో ఖచ్చితంగా లాస్ట్ వరకు ఉండాలన్నమాట. వెహికల్స్ మళ్ళీ వచ్చేదాకా వెయిట్ చేయాలి మేము. సో ఇంకా ఏం చేయలేక ఎత్తుకొనే నడిచానండి అదంతా కూడా. మీకు వీడియోలో చూపించింది ఒక ఎత్తు అయితే చూపించింది ఇంకొక ఎత్తు అండి. ఇంకా చాలా దూరం నుంచి అయితే చాలా నడిపించారు. నేను కొంచెం వరకే షూట్ చేశాను, ఎందుకంటే మా పాప ఇంకా ఎక్కువ ఏడవడం స్టార్ట్ చేసింది. సో తన్ను పెట్టుకొని ఇంకా షూట్ చేయడానికైతే కుదరలేదు. సో అందుకనేసి నేను కొంచెమే నాకు ఎక్కడ వరకు వీలవుతుందో అక్కడ వరకు మాత్రమే షూట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, white flowers, yellow flowers, pink flowers, violet చాలా బాగా అనిపించాయండి చూడ్డానికైతే. దగ్గర నుంచి మీకు వీడియోలో ఎలా ఉన్నాయో తెలియదు కానీ దగ్గర చూస్తే మాత్రం చాలా బాగా అనిపించింది.
మనం కూడా ఎలా పెంచుకుంటే బాగుండు అనిపిస్తుంది, కానీ మెయింటైన్ చేయడం చాలా కష్టం ఏ చెట్లైనా కానీ. ఇంకా మొత్తానికి ఇలా ఇక్కడ స్టార్ట్ చేసిద్దండి ఏడవడం. అప్పటిదాకా బాగానే ఉంది, ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. ఇంక ఎత్తుకున్నాను, ఎత్తుకున్నా కానీ ఇంకా నాకు నిద్ర వస్తుంది, చూసారు కదా అప్పుడే ఏడవడం స్టార్ట్ చేసింది. నేను అడుగుతూ ఉన్నాను నిద్ర వస్తుందా అంటే అవును అని చెప్తూ ఉందన్నమాట. సో ఇంకా పడుకోబెట్టుకున్నాను, అలాగే ఎత్తుకొని పడుకోబెట్టుకున్నాను. ఇంకా మా చిన్న పాప అయితే బాగా ఆడుకుంటుంది. మా పెద్ద పాప అయితే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అందరితో కలిసి బాగానే ఎంజాయ్ చేసింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం కదా, బోర్ కొడుతూ ఉంటుంది, ఎక్కడా కూడా వెళ్ళమన్నమాట బయటికి. ఇంట్లో ఉండడం, ఇంకా ఇంట్లోనే ఆడుకోవడం, ఇంకా టీవీ చూడటం ఇంతే అవుతుంది. ఇంకా స్కూల్ ఉన్నప్పుడన్నా కొంచెం దానికి టైంపాస్ అయ్యేది, స్కూల్కి వెళ్ళేసి వచ్చేది. ఇప్పుడు స్కూల్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. మళ్ళీ ఇంకా స్కూల్ స్టార్ట్ అవ్వడానికి నాకు తెలిస్తే ఈ మంత్ మార్చ్ లాస్ట్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయేమో స్కూల్స్ అయితే. సో మా పాపదైతే యూకేజీ కంప్లీట్ అయిపోయింది. సో ఆ స్కూల్లో యూకేజీ వరకే ఉంటుందన్నమాట. సో కేవీలో వేద్దామనేసి ఇంకా ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే మార్చ్ లాస్ట్లో ఆన్లైన్లో రిలీజ్ అవుతాయి అన్నట్టు చెప్పారంట. చూడాలి ఎప్పుడు రిలీజ్ అవుతాయి. ఇంకా అప్పుడైతే అప్లై చేసి ఇంకా కేవీలో అయితే వేద్దాము అనుకుంటున్నాం మా పాపని. సో యూకేజీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మా పాప ఫస్ట్కి వెళ్తుందనమాట. ఎల్కేజీ 2 టైమ్స్ చదివిందండి. నేను స్కూల్లో తొందరగా మాటలు వచ్చాయి కదా అనేసి ఊర్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ శ్రీనగర్లో వర్క్ చేసేవారు అనమాట. అప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాం మేము, ఫ్యామిలీ పెట్టకూడదు అక్కడ. ఉన్నప్పుడు మా పాపకి తొందరగా మాటలు వచ్చేసాయి. సరే తొందరగా మాటలు వచ్చాయి కదా, ఇంటి దగ్గర ఉంటే తనకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది అన్నట్టు స్కూల్లో జాయిన్ చేసేసాను. సో నర్సరీ ఎల్కేజీ ఊర్లోనే కంప్లీట్ అయిపోయింది.